లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల నియోజకవర్గంలో విద్యా వైద్యంపై ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు దృష్టి పెట్టారని మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ పేర్కొన్నారు. మంగళవారం లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డుల్లో ఉన్న మహిళలకు చీరలు పంపిణీ చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ఆమె మాట్లాడారు. గత 10 సంవత్సరాల నుండి మంచిర్యాల నియోజకవర్గంలోని మహిళలకు కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం కొనసాగుతుందని అన్నారు. ఇప్పటికీ కొక్కిరాల రఘుపతిరావు ట్రస్టులో 92,000 మంది సభ్యులు ఉన్నారని, వారందరికీ చీరల పంపిణీ అందజేస్తున్నామని తెలిపారు. ప్రజల మెప్పు పొందితేనే ప్రజల ఓట్లు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని అన్నారు. ఆ ప్రాంత ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో గుర్తించి అభివృద్ధి చేస్తున్నారని సురేఖ పేర్కొన్నారు. ప్రజా సమస్యల్లో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ముందుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, లక్షెట్టిపేట పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, కాంగ్రెస్ నాయకులు బెట్టం శ్రీనివాస్, బుద్దే దేవ, గోపే చిన్న రమేష్, మల్యాల శివ, రాజలింగు, మనోహర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది అక్కడ. ఇప్పుడు గైనకాలజిస్ట్ వచ్చింది అక్కడ, సిజేరియన్ కూడా చేస్తున్నారు. ఈ చుట్టుపక్కల జన్నారం ఇటుపక్క నుండి కూడా, గంగావతల నుండి కూడా అక్కడికి వస్తున్నారు. తిరుపతిలో మీద మాకు ఇంకొక ఫ్లోర్ వేయమని చెప్పేసి వాళ్ళు అడుగుతా ఉన్నారు. అక్కడ పోతే డాక్టర్స్ అడుగుతున్నారు, సూపరింటెండెంట్ గారు. అమ్మ, అట్లనే మంచిర్యాలలో కూడా మనం ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడున్న వాళ్ళు వైద్యం కోసం ఇంకెక్కడికో కరీంనగర్, హైదరాబాద్ పోకుండా, అట్లనే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళి వేల రూపాయలు, లక్షల రూపాయలు బిల్లులు కట్టుడుగా, సౌకర్యాలతోని, అన్ని అత్యాధునిక వసతులతోని మనకు ఒక హాస్పిటల్ చికిత్సతోని, అత్యాధునిక చికిత్సతోని హాస్పిటల్ నిర్మించుకుందామని చెప్పేసి 600 పడక
సార్, సార్, మీరు ఆనే ఉండండి, ఆనే ఉండండి. సార్, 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 మీరు ఆనే ఉండండి. సార్, మీరు ఆనే ఉండండి. కొంచెం ఆనే ఉండండి, ఆనే ఉండండి. ఆగు, ఆగు, ఆగు. కొంచెం. మీరు దీన్ని ఆపండి, మీ కొట్టు ఆపు, కొంచెం. అమ్మ, ఇటు రమ్మ, అమ్మ, అమ్మ, ఈ పక్క చూడు. అమ్మ, అమ్మ, ఈ పక్క చూడు. అటు, అటు, అటు. కాలే, కాలే. ఏడా?
అద్దు, అద్దు, ఆగిపోయింది.
అమ్మ, madam, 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 madam.
Video తీస్తాను అమ్మా, కొంచెం వెనక్కి జరుగు, వీడియో తీస్తారు కదా వాళ్ళు. టీవీలో వాళ్ళు కదా అమ్మ.
అమ్మ, అక్క చెల్లెళ్ళకు, అమ్మలకి, అలాగే వేదిక మీద ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, నాతో పాటు ఈ కార్యక్రమంలో సహకారాన్ని అందిస్తున్న మహిళా కాంగ్రెస్ నాయకురాళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అమ్మ, కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రేమ్ సాగర్ రావు గారు ప్రతి సంవత్సరం 10 ఏళ్ల నుండి మేము ఈ చీరలు అనేటివి ఇస్తున్నాం. మొదలు ఊరికి కొన్ని చీరలను ఇచ్చినాము. తర్వాత 2018లో ప్రతి గ్రామంలో కూడా మొత్తం ఎవరైతే మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా బతుకమ్మ పండుగ సందర్భంగా చీరలు ఇచ్చినాం. పెద్ద కార్డులు చేసి ఇచ్చినాం అప్పుడు 2 ఏండ్లు. తర్వాత మీ దగ్గర ఉన్న ఈ ఏవైతే చిన్న కార్డులు ఉన్నాయో వీటి మీద ఇది ఐదో సంవత్సరం ఇవ్వడం. ఒక కరోనా వచ్చినప్పుడు ఒక సంవత్సరం ఇయ్యలేదు. ఇప్పుడు అంటే మొత్తం 7 సంవత్సరాల నుండి మనం బతుకమ్మ చీరలు అనేటివి ఇస్తున్నాం. ఇప్పుడు మన ట్రస్ట్ సభ్యత్వం తీసుకున్న మహిళలు 92,000 మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం బతుకమ్మ పండుగ సందర్భంగా ఇస్తున్నాం. ఇప్పుడే చెప్పినారు పెద్దలు, ప్రేమ్ సాగర్ రావు గారి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల ఇప్పుడు సంక్రాంతి పండుగకి మనం ఈ చీరలు అనేటివి ఇస్తున్నాం. అమ్మ, ఇంకో పోయినసారి ఎలక్షన్స్లో, 2023 ఎలక్షన్స్లో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ప్రేమ్ సాగర్ రావు గారికి ఓటేసి 66,000 పైచిలుకు మెజార్టీతోని వారిని గెలిపించిండ్రు. దానికి మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఆయన కూడా అధికారంలోకి రాగానే మన ప్రాంతంలో ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయి, ఇక్కడ ప్రజలకు ఏం సమస్యలు ఉన్నాయి అన్నది చూసి దానికి అనుగుణంగానే పనిచేస్తున్నారు. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే అవ్వడం అనేది ఏదో ఒక్క రోజుతో కాలేదు, ఇది ఒక 10 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం. మీ అందరి దగ్గరికి గడప గడప, ఊరూరు, వాడవాడకు వచ్చి మీ అందరికి ఏ సమస్యలు ఉన్నాయని తెలుసుకున్న తర్వాతనే మనం అంటే
చీరల పంపిణీ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన అమ్మ సురేఖమ్మ గారికి, అదేవిధంగా వారి వెంట వచ్చిన మహిళా సోదరులందరికీ, మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున నాకు నమస్కారం. ఈరోజు మరి ఎంతో సుదినం. పోయిన పండగకు ఇవ్వాల్సినటువంటి చీరలు, బతుకమ్మ చీరలు అనివార్య కారణం వల్ల సార్కు ఆరోగ్యం బాగాలేక ఇవ్వలేదనే సంగతి మీ అందరికీ తెలుసు. దానికి మరి ఈరోజు మళ్ళీ సంక్రాంతి పండుగ వచ్చింది కాబట్టి మరి ఈ పండగకు మనందరం చీరలు ఇద్దామని అమ్మ మేడం సురేఖమ్మ గారు నిర్ణయం చేశారు. దానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు ఏ కార్యక్రమమైనా, ఏ ఆపద వచ్చినా, ఏ అనారోగ్యం పాలైనా, శుభకార్యమైనా అన్నిటికీ మనం వెంట ఉన్నటువంటి గౌరవ ప్రేమసాగర్ రావు గారిని మీరంతా గుండెల్లో పెట్టుకొని మరి పోయిన ఎన్నికల్లో 64,000 మెజార్టీతో మరి గెలిపించారు. దానికి మేమందరం ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం. దాన్ని మరి వారు కూడా మర్చిపోకుండా ప్రతి కార్యక్రమానికి మరి మన ఊరికి వస్తూ మరి మేడం కూడా తల్లిలాగా అందరిని ఆదరిస్తూ ఇంటికి పోయిన వారికి కడుపు నిండా అన్నం పెట్టి పంపే అమ్మ మరి ప్రతిసారి మనకు దసరాకు ఏ పండుగ వచ్చినా ఇక్కడికి వచ్చి చీరల పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. మరి గౌరవ ప్రేమసాగర్రావు గెలిచిన తర్వాత, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఇక్కడ ఉన్న మహిళలకు ఈ కాంగ్రెస్ పార్టీ ఎంతో పెద్ద పీట వేసింది. మీరందరికీ ఉచిత బస్సు కానీ, ఈరోజు ప్రతి ఇంటికి కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, మరి గ్యాస్ సిలిండర్ కొందరికి పడుతున్నాయి, కొందరు పడతలేవు. అందరికీ అవి కూడా ఎన్నో కార్యక్రమాలు. ఈ కార్యక్రమం సన్న బియ్యం ఈరోజు మీ అందరు కడుపు నిండా తినడానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సన్న బియ్యం కూడా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మీరంతా కడుపులో పెట్టుకొని ఆదరించాలి. ఏ ఎన్నికలు వచ్చినా కూడా మీరంతా చేతి గుర్తు మీద ఓటు వేసి మరి గౌరవ ప్రేమసాగర్ వారికి అండగా ఉండి వారిని రాబోయే మొన్న సర్పంచ్ ఎన్నికల్లో కూడా 18కి మరి 13 గ్రామ పంచాయతీలను ఈ గ్రామం, ఈ మండలంలో గెలిపించిన మరి ప్రజలు చాలా.